భూభూ భుజంగం దీతైతరంగం మృత్యుర్ముదంగం నా అంతరంగం, నాలో జ్వలించే తరం తరంగం, నటనై చలించే నరం తరంగం, పగతో నటించే జతిస్వరంగం. ఓ ఓ, పాడనా విలయ కీర్తన, ఆడనా ప్రణయ నర్తన, కారు మేఘాలు కమ్ముకొస్తున్న కటిక చీకట్లలో, బానిసత్వాన రాణివాసాలు రగిలిన జ్వాలలో, డోలు కొట్టింది రాహువు, మేళమెత్తింది కేతువు, తరుముకొస్తుంది మృత్యువు, తరిగిపోతుంది ఆయువు, చావుతోనే కీడు నాకు వేదన వేదన. మరాసిన రాతను ఆ బ్రహ్మనే చెరుపలేడురా. ధర్మ మార్గమే తప్పితే ఆ దైవమే నీకు కీడురా. ఎదుర్కోలేవు విధిని నాడు ఎరుగరా నిన్ను నీవిగా. రమణి సీతని కోరిన నాటి రావణుడు నేలకూలెరా. విషయ వాంఛలకు గెలుపు లేదు ఈనాడు. అమ్మ జాతితో బొమ్మలాటలే కీడు. పడతిగా నేను పలుకుతున్నాను, జన్మకే నీకు చరమ గీతాలు. అసురఘాతాలు అశనిపాతాలు దుర్గహస్తాల ఖడ్గనాదాలు బగబగ సెగలుగ బుగబుగ పొగలైటు మగువల తెగువలు పగులగ రగలగ అగ్నిగరేగిన ఆడతనం హారతి కోరెను ఈ నిమిషం నీ దుర్మరణం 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 దుర్మరణం.
అరుంధతి మూవీలో ఉన్న ఈ సాంగ్ బాగుంది కదండి. ఈ పాటతో అయితే నేను పెద్ద సాహసం చేశానని చెప్పొచ్చు. అక్కడక్కడ శృతులు అవి ఇవి మిస్ అయినా కూడా ఓకే పర్లేదు బాగానే పాడాను అని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా పాట ఎలా ఉందో, నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మధురమైన పాటల్ని మాత్రం రోజు గుర్తు చేస్తూనే ఉంటాను. బాయ్.